వాక్యంలో మనం చదువుకుందామా? రండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 27 నుంచి 29 వచనాలు ఉన్నాయి. దానిలో మనము కొంచెం బాగా మనం చదువుకుందాం రండి. 27, 29. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండానట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకముల నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందున్నవారు. ఇక్కడ కొన్ని మాటలు మీరు గమనించారా? దేవుడు మరి బలహీనులను ఏర్పాటు చేసుకున్నాడట. చూడండి, అక్కడ మాటలు మీకు తీసి చెప్తాను చూడండి. ఎవరు అతిశయించబడకుండా జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రివారిని ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులైన వారిని ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి కావాల్సిన వారు ఎవరంటే వెర్రివారే కావాలి. దేవుడికి కావాల్సింది ఎవరునంటే బలహీనులే కావాలి. నేను చాలా బలవంతుడు, నాకు బాగా తెలుసు, అన్నీ తెలుసు, వాక్యమంతా తెలుసు, నేను బాగా మంచి ప్రార్థనా పరుణ్ణి, అలాంటి వారు కాదు, కాదు విర్రవీగే వారు కాదు దేవునికి కావాల్సింది. బలహీనులైనటువంటి వారు దేవునికి కావాలి. నువ్వు బలహీనుడువా, బలహీనురాలువా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ వాక్యము నీకోసమే, బలహీనమైన స్థితిలో ఉన్నటువంటి నీకోసమే, నాకేమీ తెలియదు అన్నటువంటి నీకోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా చూడండి అక్కడ ఏముందో, ఎన్నికైన వారిని వ్యర్థపరచుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని ఏర్పరచుకున్నాడు, ఎన్నిక చేసుకున్నాడండి. తృణీకరింపబడ్డావా అందరి చేత? నువ్వు ఎవరు నీతో మాట్లాడట్లేదా? నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్నావని అందరూ వెలివేశారా నిన్ను? నువ్వే కావాలి దేవునికి. దేవుడు నీ దగ్గరికి వచ్చాడు. దేవుడు నీతోనే. ఆ గ్రుడ్డివాడిని అందరూ తృణీకరించారు. గ్రుడ్డివాడి దగ్గరికి దేవుడు వచ్చాడు, స్వయాన దేవుడు వచ్చాడు. నీవు కూడా తృణీకరించబడినటువంటి వారిలో నువ్వు ఉన్నావా? ఎన్నిక లేనటువంటి వారిలో ఉన్నావా? వెలివేయబడినటువంటి వారిలో ఉన్నావా? అందరూ నిన్ను నీచమైన స్థితిలో చూస్తున్నారా? ఎవరో నువ్వు చాలా బలహీనుడివి, ఇలాంటి ఇది ఎందుకు నువ్వు నమ్ముకున్నావని నిన్ను తృణీకరిస్తున్నారా? అలాంటి వారినే దేవుడు పిలుస్తున్నట్టుగా మనము చూస్తున్నాం. అలాంటి వారినే ఎన్నిక చేసినట్టుగా దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అవునండి, నువ్వు నేను నిజంగా ఎన్నిక లేనటువంటి వారు. నేను కూడా దేవుడికి చెప్పాను, దేవా నేను నిజంగా నీ పనికి నేను పనికిరాను, నిజంగా యోగ్యత లేదు నా దగ్గర, నా దగ్గర ఏమీ లేదు, ఈ విధంగా ఎంతో ఖర్చుతో కూడినటువంటి ఈ పని చేయటానికి నేను ఏమాత్రం యోగ్యురాలని నువ్వు ఎంచుకుంటున్నావయ్యా.
నన్ను వెళ్ళి చెప్పు అని మాటి మాటికి నన్ను అడుగుతున్నావు, మరి నేను ఏమాత్రం యోగ్యత లేదు కదా. ఎంతో జ్ఞానవంతులు ఉన్నారు, మరి ఎంతో బైబిల్ జ్ఞానము కలిగినటువంటి వారు ఉన్నారు, ఎంతో గొప్పవారు ఉన్నారు, వారికి లేనటువంటి ఇది నాకెందుకయ్యా అని నేను దేవుని దగ్గర నేను చెప్పాను. ఆ విధంగా నిజంగా నేను ఎన్నికలేనటువంటి దాన్ని, నా వల్ల కాదు చేయటం అని నేను కొంతకాలం నేను మొండికేసా. అయితే దేవుడు అన్నాడు, షారోన్ నువ్వే కావాలి అన్నాడు. నాకేం తెలియదు అంటున్నావు కదా, తెలియని వాళ్ళే కావాలి నాకు. నేను మాట్లాడింది నువ్వు మాట్లాడాలి, అది దేవుడు చెప్పేది. నాకన్నీ తెలుసు అంటే నువ్వు తెలిసిందే నువ్వు మాట్లాడతావు. నాకేమి తెలియదు ప్రభు అంటే ఆయన మాట లేదని ఇస్తే ఆయన మాటలు మనం మాట్లాడతాం. అలాంటి వారి నాకు కావాలి. నన్ను నిజంగా టీవీ పరిచయకు వచ్చిన తర్వాత ఇది అవసరమా నీకు, నీ స్థితికి ఇది అవసరమా, నువ్వు పెట్టగలవా, ఇంత ఖర్చు పెట్టగలవా అని అడిగిన వారు చాలామంది ఉన్నారు. దీనివల్ల నీకు లాభం ఉన్నదా అని అంటే అడిగిన వారు చాలామంది ఉన్నారు. దేవుడు చేయమన్నాడు, నేను చేస్తా, అది నేను అన్నా. దేవుడు ఇస్తానన్నాడు, ఎలా ఇస్తాడో తెలీదు, దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా చేస్తా, అది నేను చెప్పిన జవాబు. ఒకళ్ళకి హేళనగా మనం ఉండవచ్చు, మన స్థితికి మించినదై ఉండొచ్చు దేవుని ఎన్నిక. మన స్థితికి దేవుని యొక్క ఏర్పాటు చూస్తే చాలా గొప్పదిగా ఉంటుంది. నిజంగా ఇలాంటి స్థితిలో నేను ఉంటానని నేను ఎప్పుడు కూడా నేను ఊహించలేదు. దేవుని యొక్క చిత్తాన్ని దేవుడు నెరవేర్చుకుని ప్రతి ఒక్కరి బిడ్డ మీద దేవుని యొక్క చిత్తం వేరుగా ఉంటుంది, ఉద్దేశం వేరుగా ఉంటుంది, ఆలోచన వేరుగా ఉంటుంది. మన యొక్క యోగ్యత కానీ, మన యొక్క బలము కానీ, మన యొక్క శక్తి కానీ, మన యొక్క ఉన్నతమైన స్థితిని బట్టి కానీ దేవుడు మనల్ని ఎన్నిక చేసుకోడు. మనము నీచులమని, తృణీకరించబడిన వారమని, మనం ఏమీ లేని వారమని మనం తగ్గించుకున్నట్లయితే దేవుడు అలాంటి వారినే కోరేటువంటి వారిగా దేవుడు ఇక్కడ ఉంటున్నాడు. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు కదా. జ్ఞానులను సిగ్గుపరచుటకు అన్నాడు, ఎన్నికైనటువంటి వారిని సిగ్గుపరచుటకు అన్నాడు. కాబట్టి మనం ఎన్నిక లేనటువంటి వారిని, నువ్వు కూడా ఆ విధంగా ఆ స్థితిలోనే ఉన్నావేమో, ఏమాత్రం కూడా అర్హత లేదు అన్నటువంటి స్థితిలో ఉన్నావేమో, దేవుడు నిజంగా నిన్ను ఎన్నుకున్నాడని ఈ దినము నువ్వు హల్లెలూయా చెప్పు. ఈ దినము ఆ వర్తమానం నీ దగ్గరికి వస్తున్నది. నువ్వు ఎన్నిక లేదు అనుకుంటున్నావు దేవుని పరిచర్యకి, నువ్వు ఎన్నిక చేయబడినటువంటి వాడవు దానవుగా ఉన్నావు. ఎలా తెలుసా? నీకు కలిగిన దానిలో నువ్వు గనపరిస్తే అది దేవుడు ఎన్నిక చేసినట్లే. అందరూ ఈ విధంగా బోధకులు కాలేరు, అందరూ ఈ విధంగా సువార్త చెప్పలేరు. కానీ వెనక ఉండి నువ్వు చెప్పిస్తూ ఉన్నావు చూడు, నువ్వు దేవుడి కోసం నువ్వు ఎన్నిక చేయబడినటువంటి వాడవు దానవే. దేవుడు నిన్ను దేనికోసం ఎన్నిక చేసుకున్నాడో దానికోసమే దేవుడు నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా. మనకు ఉన్నతమైన స్థితి మన విద్యను బట్టి దేని బట్టి కూడా కాదు, బలహీనులమైన మనలను దేవుడు ఎన్నిక చేసుకుంటాడు. నిజంగా నేను బలహీనరాలనే, ఇప్పటికీ కూడా నేను బలహీనరాలనే, అయినను దేవుడు బలపరిచి దేవుడు వాడుకునేటువంటి వారిగా ఉన్నారు. నేను ఎప్పటికీ దేవుడికి చెప్తా, ప్రభువా నేను ఎన్నికలేని దానిని, బలహీనురాల్ని ప్రభువా నువ్వు బలపరచకపోతే నేను ఏది కూడా మాట్లాడలేను. షారోన్ నేనేది చెప్తాను అది చెప్పు అంటాడు దేవుడు. నువ్వు ఏది ఇస్తే అది చెప్తాను ప్రభు అంటాను. దేవుడిచ్చిన మాటలు మీ దగ్గరికి తీసుకొని వస్తున్నా, అది క్షేమకరమైందని నేను తలస్తున్నా. ఇది దేవుడిచ్చినటువంటి మాటలు. నీవు కూడా అదే స్థితిలో ఉన్నావా? నేను నిజంగా అర్హురాని కాదు, అర్హుడిని కాదు అనుకుంటున్నావా? దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. బలహీనులను బలపరిచేటువంటి దేవుడు ఈయన. పేతురు యోహానికి ఏముందండి? మంచి విద్యలున్నాయా? చూడండి, మనం ఒకసారి అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 13వ వచనము చూస్తే, వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. ఎప్పుడు ఈ మాట అంటున్నారు తెలుసా అక్కడ ఉన్న వాళ్ళు? అక్కడ మనం 4వ అధ్యాయం మొదట్లో మనం చూస్తే వారు ప్రసంగించినప్పుడు అండి, వీరు విద్య లేదు, వీరికి చదువు లేదు, విద్య లేని పామరులు అని అంటున్నారు. అందరికీ తెలుసు పేతురు ఎలాంటి వాడు, అందరికీ తెలుసు వీళ్ళు ఎలాంటి వారు. అయితే వాళ్ళందరూ పామరులే, వీళ్ళకి విద్య లేదు కదా, ఎంత జ్ఞానం ఎలా వచ్చింది వీళ్ళకి, ఎంత తెలివి ఎలా వచ్చింది, ఎంత గొప్పగా ప్రసంగిస్తున్నారేంటి, ఎంత అభిషేకం వారి మీదకి వచ్చింది ఏంటి అని వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నారు. వారు ప్రసంగిస్తే ఒక్క ప్రసంగంలో వారు ఊరక నోరు తెరిచి దేవుని మాటలు చెప్తే 5,000 మంది 3,000 మంది రక్షింపబడుతున్నారు, బాప్తీసాలు పొందుతున్నారు. వారు ప్రసంగం చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఉన్నటువంటి వారందరి మీదకి, అన్యుల మీదకి సహా పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడుతున్నాడు. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి వారు రక్షణలోనికి వస్తున్నారు. అది ముఖ్యం. దేవుడు ఆశపడేది అదే. ఇక్కడ వాళ్ళు విద్య లేని పామరులైనప్పటికీ దేవుడు బహు ఘనమైన రీతిలో అనేక వేల మందిని రక్షణానికి తీసుకొచ్చేదానికి వాళ్ళను దేవుడు వాడుకున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుడు బలహీనులను బలపరిచేటువంటి వారిగా, నువ్వు బలహీనుడువా? నువ్వు బలహీనురాలవా? నీకు ఏమాత్రం కూడా యోగ్యత లేదనుకుంటున్నావా? నీ యోగ్యతను దేవుడు చూడట్లేదు. దేవుడు నిన్ను బలపరిచి వాడుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆయన బలమునిచ్చి వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. మన బలమును చూడడైనా, మన శక్తిని చూడడైనా, నీలో ఉన్న ఏదైతే నమ్మకము, విశ్వాసము, ధైర్యము, ప్రభు కోసం నమ్మకంగా నువ్వు పని చేసినటువంటి ఆ యొక్క తీరుందే, అది చూస్తాడు దేవుడు. దేవుని కోసం నమ్మకంగా నువ్వు పని చేసేటువంటి ఒక సాధనంగా నువ్వు ఉపయోగపడగలవని దేవునికి తెలుసు. అందుకని అది చూస్తాడు లోపల దేవుడు. బయట ఉన్నటువంటి ఏది కూడా ఆ తీరును చూడడు దేవుడు. అవునండి, ఓసారి ఇశ్రాయేలు మీదకి మిద్యానీయులు మరి దండెత్తి వచ్చినప్పుడు వాళ్ళు బహుహీన స్థితిలోనికి వచ్చేస్తారండి. మనం ఒకసారి దేవుని యొక్క గ్రంథంలో మనం చూస్తే న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయంలో మనం ఒకసారి వాక్యం చదువుకుంటే 3వ వచనం, ఇశ్రాయేలులు విత్తనములు విత్తిన తర్వాత మిద్యానీయులు అమాలేకీయులను తూర్పున నుండి వారును తమ పశువులను గుడారములను తీసుకుని మడతల దండంతా విస్తారముగా వారి మీదికి వచ్చి అని రాయబడింది. విస్తారమైనటువంటి వారు శత్రువులు ఇశ్రాయేలు చేసిన తప్పిదమును బట్టి వారు ఎప్పుడు తప్పిదము చేస్తారో దేవుడు ఇట్లా శత్రువు చేతికి అప్పగిస్తూనే ఉన్నాడు వాళ్ళకి బుద్ధి రావాలని. అలా వీళ్ళ చేతికి దేవుడు అప్పగించినప్పుడు వీరు చాలా హీనమైన స్థితిలోనికి వచ్చేసారు. చూడండి ఎలా వచ్చారు వాళ్ళు అని అంటే 6వ వచనం చూస్తున్నా, దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి, ఇశ్రాయేలీయులు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. ఇశ్రాయేలు చేసినంత ప్రయాణంలో 40 సంవత్సరాలు ఇలానే చేశారండి. కాకరకాయలు కీకరకాయల కోసం ఆశపడ్డారు, మరి మాంసం కోసం ఆశపడ్డారు, చిన్న చిన్న వాటి కోసం సణిగారు గొణిగారండి. నీ పరిస్థితి కూడా ఆ విధంగానే ఉందా? తప్పిదాలు చేస్తూ వచ్చారండి వాళ్ళు. దేవుడు ఎంత గొప్ప అద్భుతాల ఆశ్చర్యకరం వాళ్ళ పట్ల చేసినా కూడా అవన్నీ కూడా ఖాతరు చేయలేదు, వాళ్ళు మనసును పెట్టలేదు. చిన్న చిన్న విషయాలు దేవుని మీద గొణుగుతూ వచ్చారు. అంతేనా? ఏది చిన్నది నీకు దయచేయకపోయినా, చిన్నది ఆలస్యమైనా దేవుని మీద నువ్వు గొణుగుతున్నావా? మళ్ళీ ఏదైనా కష్టం నష్టం వచ్చిన ప్రభా ప్రభా క్షమించనైనా అంటున్నావా? వీళ్ళు అలానే చేశారు. ఇశ్రాయేలులో తప్పిదము చేసి దేవునికి విరోధంగా నడిచినప్పుడల్లా ఎవరో ఒకరిని శత్రువు లేపుతున్నాడు, వాళ్ళ మీదకి దండెత్తి వస్తున్నారు వాళ్ళు. అలా బుద్ధి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మళ్ళీ ప్రభా ప్రభా క్షమించనైనా అని మొరపెడుతున్నారు. అలా వీళ్ళు ఏం చేశారంటే ఈ మిద్యానీయులు అమాలేకీయులు వీళ్ళంతా దండెత్తి వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా వచ్చారంటే అస్సలు నాకి వేసినట్టుగా ఆ దేశమును అలా అంత దండు అలా ఆ దేశమంతా విస్తరించి ఆ విధంగా వాళ్ళని హీన దశకు తీసుకొచ్చారంట. వాళ్ళు హీన దశకు తీసుకొచ్చేసారు. చాలా హోప్లెస్గా తయారైపోయినారు. అక్కడంతా కూడా శత్రువే, మొత్తం ఆ దేశమంతా శత్రువు కనిపించేటట్టుగా ఉన్నారు. అప్పుడు వారు మొరపెట్టినప్పుడు దేవుడికి ఎవరైనా ఒకళ్ళు కావాలి అని దేవుడు చూచాడు. దేవుడు చూచినప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామే, బలహీనులను బలపరిచే దేవుడని.
దేవుడు చూచినప్పుడు ఆ యొక్క గిద్యోను గానుగ చాటున నిలబడి దులుపుకుంటూ ఉన్నాడు, గింజలను దులుపుకుంటూ ఉన్నాడు. ఒకసారి చదువుదామా రండి. 6వ అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథం. గిద్యోను చూడండి, అక్కడ 12వ వచనం చదువుతున్నా. యెహోవా దూత అతనికి కనపడి, పరాక్రము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడయ్యున్నాడని అతనితో అనగా. ఏ మాట అండి ఈ మాట? బల పరాక్రమవంతుడు, బలవంతుడు అని దేవుడు పిలుస్తున్నాడు ప్రత్యక్షమై. దేవుని యొక్క దూత వచ్చి ఏమని పిలుస్తున్నాడంటే అక్కడ చూడండి ఏం మాట అంటున్నాడో, పరాక్రము కలిగిన బలాఢ్యుడా అంటున్నాడు. పరాక్రమ కలిగిన బలాఢ్యుడైతే ఆ శత్రు సైన్యమును ఎదిరించేవాడు కదా, శత్రు సైన్యమును జయించేవాడు కదా. మరి ఎందుకు దాక్కున్నాడు? ఎందుకు దాక్కోవాల్సి వచ్చింది గానుగ చాటున? శత్రు వస్తాడేమో, నన్ను కూడా చంపుతాడేమో, నేను కూడా చనిపోతానేమో, ఆ శత్రు సైన్యము వాళ్ళు యుద్ధం చేస్తే నేను కూడా పట్టుబడతానేమో అని కదా భయపడి కదా దాక్కున్నది. కానీ దేవుడికి ఎలా కనిపిస్తున్నాడు అతను అంటే పరాక్రమ కలిగినటువంటి బలాఢ్యుడిగా కనిపించాడు. అవునండి, ఈ దినము కూడా నువ్వు ఎన్నిసార్లు నిన్ను పరిచర్యకు పిలిస్తే, ఎన్నిసార్లు నువ్వు దేవుని పరిచర్య చెయ్యాలని దేవుడు నీకు పిలుపునిస్తే నువ్వు చేయకుండా నాకేంటి అర్హత ఉంది, నాకేమి జ్ఞానం ఉందని నేను దేవుని యొక్క సేవ చేయటానికి, ఏమి అర్హత ఉందని నేను వెళ్ళి దేవుని యొక్క సువార్త చెప్పటానికి అని అనుకుంటున్నావా? కానీ దేవుడు నీ అర్హతను చూడటల్లా, దేవుడు నీ శక్తిని చూడటల్లా, నీ యొక్క చదువుని చూడటల్లా. ఇక్కడ గిద్యోనికి ఏం చూశాడండి? గిద్యోను దాక్కున్నటువంటి గిద్యోను చూచాడు. బయట ఎవరు లేరా? ఇంకా బయట చాలామంది ఉన్నారు కదా, మరి వాళ్ళందరినీ ఎన్నిక చేసుకోలేదే? బలాఢ్యులు చాలామంది ఉన్నారు ఇశ్రాయేలులో, కానీ చూడలేదే. ఇక్కడ దేవుడు దాక్కున్నటువంటి గిద్యోనును తీసుకొని వచ్చాడు. గిద్యోనుకు ప్రత్యక్షమైనాడు. ఈ దినమున నీతో మాట్లాడుతున్న దేవుడు, ఆనాడు గిద్యోనుతో మాట్లాడిన దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీలో ఉన్నటువంటి నమ్మకత్వాన్ని, నీలో ఉన్నటువంటి విశ్వాసాన్ని, నీలో ఉన్నటువంటి బలాన్ని లోపల దేవునికి నమ్మకమైనటువంటి సేవకులుగా నువ్వు సేవ చేయగలవు, సువార్త ప్రకటించగలవు, నమ్మకంగా ప్రార్థన చేయగలవు, నమ్మకంగా పరిచర్యలో పాలుపంపులు పొందగలవు అనేటువంటి అటువంటిది దేవుడు లోపల నీ అంతరంగమును చూస్తున్నాడు. దేవుడు గిద్యోనుకు ఆ విధంగానే చూశాడు. పేతురు యోహానులు ఆ విధంగా చూచి నన్ను వెంబడించండి అన్నాడు దేవుడు. వాళ్ళు చేపలు పట్టుకున్నప్పుడు పిలిచాడండి. గొప్ప ఉద్యోగము చేసేటప్పుడు వాళ్ళని పిలవలా. సముద్రములో దిగి చేపలు పట్టుకునేటప్పుడు నన్ను వెంబడించండి అన్నాడు. వాళ్ళు వెంబడించేశారు, అన్నీ వదిలి వెంబడించారు. నీవు కూడా ఆ విధంగా ఈ దినమున దేవుడు మాట్లాడుతుండగా ఏది వదలటానికి నువ్వు ఇష్టపడ్డావు? ఆ దాక్కున్నటువంటి గానుగును వదలటానికి గిద్యోను ఇష్టపడ్డాడు. దులుపుకుంటున్నటువంటి దాన్ని వదలటానికి ఇష్టపడ్డాడు. ఆ పనలను వదలటానికి ఇష్టపడ్డాడు గిద్యోను. మొట్టమొదటి ఇష్టపడలా గిద్యోను. నువ్వు బలపరాక్రమ కలిగినటువంటి బలాఢ్యుడని పిలుస్తున్నావే, నేనేం బలపరాక్రమ కలిగిన వాడిని కాదే. దేవుడితో ఏం మాటలు మాట్లాడుతున్నాడో ఒకసారి చూడు. 13వ వచనాన్ని చదివితే, గిద్యోను చిత్తమున ఏలినవాడా, యెహోవా మాకు తోడయ్యుండిన ఎడల ఇదంతయు మాకేల సంభవించెను. దేవుడు నీకు తోడుగా ఉన్నాడని చెప్తున్నావే, మరి దేవుడే తోడుగా ఉంటే ఇదంతా ఎందుకు సంభవించింది? నేను దాక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మిద్యానీయులందరూ కూడా ఎలా విస్తరించారు, దేశమంతా ఇంత హీన స్థితికి మా ఇశ్రాయేలీయులంతా వచ్చారో చూడు. ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడండి. ఆ ధైర్యమును చూచాడు దేవుడు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈ విధంగా వచ్చింది? ఎంత ధైర్యం కదా క్వశ్చన్ వేయటానికి. ముఖాగిట ప్రత్యక్షమై నిలబడితే నువ్వేం మాట్లాడగలవు కదా. ఓ పరాక్రమంతురాలా, దేవుని కోసం బలాఢ్యుడా, దేవుని కోసం రా అంటే అమ్మో బాబు గడగడ వణికిపోతావు, ఏం మాటలు రావు కదా మనకి. కానీ గిద్యోను మాట్లాడుతున్నాడు చక్కగా. చూడండి ఇంకా ఏమంటున్నాడు, ఇదంతా మాకేల సంభవించెను, యెహోవా ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములని ఏమాయను? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానుల చేతికి మమ్మను అప్పగించెనని ఏమంటున్నాడంటే అతనితో చెప్పిన మాట దూతతో చెప్తున్నాడు గిద్యోను. మమ్మల్ని అందరినీ తీసుకుపోయి మిద్యానులకు అప్పగించేశారు. చూడండి మా వాళ్ళంతా ఎంత హీన దశకు వచ్చేసారో. నేను బలాఢ్యుడైతే నేను జయించలేనా, నన్నెందుకు ఆ విధంగా అంటున్నారు అని అంటే అప్పుడు ఆ దూత అంటున్నాడు 14 వచ్చిన, అంతటా యెహోవా అతని తట్టు తిరిగి. దేవుడు నవ్వుకుంటాడని మనం మాట్లాడే మాటలకు దేవుడు నవ్వుకుంటాడు. మనం పై పైనే చూస్తాం, కానీ దేవుడు అంతరంగమును చూస్తాడు. దేవుడు అయినా కూడా వదలడు. ఎందుకంటే మన విషయాలు మనకే అర్థం కాదు. ఏ క్షణంలో ఏం చేస్తామో మనకి, ఇప్పుడు ఎట్టుంటాం ఇంకో క్షణంలో ఏం చేస్తామో మనకే అర్థం కాదు. కానీ దేవునికి అన్నీ తెలుసు, మన భవిష్యత్ అంతా తెలుసు, రేపు ఏం చేయబోతున్నామో ఆయనకు తెలుసు, మనకు తెలియదు. రేపు ఎక్కడ ఉండబోతున్నామో మనకు తెలియదు. కానీ దేవునికి అన్నీ తెలుసు కాబట్టి మనం ఏమన్నా దేవునికి మనం కొంచెం వ్యతిరేకంగా మాట్లాడినా కూడా దేవుడు ఏమన్నా నవ్వుకుంటాడు. ఎందుకంటే నిన్ను ఎన్నిక చేసుకున్నాడు కాబట్టి, ఎందుకంటే నువ్వు బలహీనుడు కాబట్టి, ఎందుకంటే నువ్వు తృణీకరించబడినవాడు కాబట్టి, ఆయన కావాలి కాబట్టి.
ఆయన కావాలి కాబట్టి ఆయన ఓర్పుగా, నీ బిడ్డ ఇప్పుడు నిన్ను ఏదైనా ఎదురు తిరిగితే, బిడ్డ నువ్వు నన్నేం ఎదురు తిరుగుతున్నావు పో ఇంట్లో నుంచి వెళ్ళిపో అంటావా? అనవు కదా, ఓర్చుకుంటావు కదా. అలాగే దేవుడు కూడా దేవుని ఇంటిలో అడుగుపెట్టినటువంటి నీవు నేను రక్షింపబడి దేవుని ఇంటి వారంగా మనం ఉన్నటువంటి మనల్ని తండ్రిగా ఆయన ఏం చేస్తాడండి? మనం ఒక మాట పో, నేను చేయను పో ఆ పని అని అంటే ఏమంటాడు? నీకు వచ్చులే చేయి. ఇప్పుడు నా బిడ్డతో కూడా నేను ఆ విధంగానే అంటాను. నాకు రాదు మమ్మీ ఆ పని చేయటానికి అంటాడు కొన్నిసార్లు. నేర్చుకోనానా, నేర్చుకో, నీకు వస్తుందిలే అని ఎంకరేజ్ చేస్తా. వాడి చేతనే చేపిస్తా పనులన్నీ, వాడి చేత చేపిస్తా ఏదైనా. కాబట్టి మనకు నేర్పిస్తాడు దేవుడు, మనం వదిలిపెట్టాం. నాకు రాదు చేయను అని అంటే వదిలిపెట్టాడు దేవుడు, నేర్పిస్తాడు. గిద్యోనుకు కూడా అలా చెప్పాడు. దేవుడు ఏమంటున్నాడంటే, అంతటి యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే. నేను ఎవరో తెలుసా? ఆకాశాన్ని భూమిని సృష్టించినటువంటి వాడిని, ఆకాశంలో నక్షత్రములో చాపలాగా పరిచినటువంటి వాడిని, ఒక్క మాట చేత సమస్తమును కలుగచేసినటువంటి వాడిని, ఇదిగో భూమి మీద ఉన్నటువంటి సమస్త జీవరాశులను ఒక్క మాట చేత కలుగజేసిన వాడిని, ఇదిగో సముద్రమును సమస్తమును ఒక్క మాట చేత కలుగజేసినటువంటి వాడిని నేనే, నేనే శక్తిమంతుడైన నేనే. నా నోటి మాట ద్వారా సమస్తమును కలిగాయి. నిన్ను చేసిన వాడిని, నీకు ప్రాణమిచ్చిన వాడిని, నీకు ఊపిరిచ్చిన వాడిని నేనే. నిన్ను పంపుతుంది ఎవరో తెలుసా? నేను. అలాంటి ఆకాశ ఆకాశాలని సృష్టించిన సృష్టికర్తైన దేవుడు పంపిస్తున్నాడు. వెళ్ళు, నీలో బలముంది, ఇశ్రాయేలును విడిపించడానికి బలముంది, అనేకులు రక్షించడానికి నీకు బలమున్నది. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఇది నాన్న. నువ్వు ఏమీ లేదని ఇన్ని దినములు వేస్ట్ చేసుకున్నావు కదా. నేను చాలా ఏడ్చానండి దేవుని యొక్క చిత్తమును కనుగొన్నప్పుడు, నేను ఉపవాస ప్రార్థనలు దేవుని దగ్గర కనిపెట్టినప్పుడు, దేవుని పాదసన్నిధిలో కూర్చున్నప్పుడు, దేవుడు దర్శనాలు ఇస్తున్నప్పుడు నేను చాలా ఏడ్చాను. ఎంత ఏడ్చాను, పసిబిడ్డ కూడా ఏడవదేమో అంతగా ఏడ్చాను నేను. ప్రభువా, ఎంత సమయం వ్యర్థం చేసుకున్నాను నేను, ఎంత సమయం నీ పని చేయవలసింది నేను చేయలేకపోయానే నేను. ప్రభా, ఇంత సమయం వ్యర్థం చేసుకుని ఎంత నీ పనిని నష్టం చేశాను, ఎంతమంది రక్షింపబడవలసిన వారు, ఎంతమంది సేవకు సమర్పించుకోవలసిన వారు ఈ వర్తమానాల చేత. ప్రభా, నేను ఎంత వ్యర్థురాలని ప్రభా, నీ మాటకు లోబడలేదు. ఇంకా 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 కొన్నాళ్ళు చూద్దాం, ఇంకా కొన్నాళ్ళు చూద్దాం, నేను చేయలేను, నేను బలహీనరాలని, నా వల్ల కాదు అని నేను అలాగ పోస్ట్ పోన్ చేస్తా నేను సమయమును చాలా వ్యర్థం చేసుకున్నా. దేవుని దగ్గర దేవుని చిత్తమును తెలిపినప్పుడు, నేను అర్థం చేసుకోగలిగినప్పుడు ఆయన మాటల్ని నేను ఎంతగానో ఏడ్చానండి. ప్రభా, నేను లోబడతానయ్యా, నీ ఇష్టం, నీ చేతిలో ఉన్నటువంటి వ్యక్తిని, నీ చేతిలో ఉన్న వస్తువును నువ్వు ఇష్టం ఏమైనా చేసుకున్నాను, నీ చేతిలోనికి వస్తున్నా, నువ్వు ఎలా వాడుకుంటావు వాడుకొని. ఎప్పుడైతే నన్ను నేను సరెండర్ చేసుకున్నానో అప్పుడు ఇచ్చాడు ఈ టీవీ పరిచర్య.
నేను నిన్ను కోరుకుంటున్నా, నువ్వు రా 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 అని పిలిస్తే నేను ఎంతో కాలంగా నేను ఇన్ని సంవత్సరములు వేస్ట్ చేశా. ఏది గిద్యోను అంటున్నాడు, పంపిస్తుంది నేను, వెళ్ళు కార్యము జరిగించు, నేను చెప్పాను, నా వల్ల కాదు ఇది, చాలా ఖర్చుతో కూడింది, నేను చేయలేను, ఎందుకు పంపిస్తుంది నేను కదా, నేను ఖర్చు పెట్టి చేయించలేనా, వెళ్ళు షారోన్ అన్నాడు. సరే ప్రభు వెళ్తాను, లోబడ్డా. అలాగే చేపిస్తున్నాడు దేవుడు. దేవుడు నీ పక్ష నుండి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. బలహీనుడమైన నిన్ను దేవుడు బలపరిచి రమ్మని పిలుస్తున్నాడు. నువ్వు ఏమి చేయగలవో దేవుని కోసం, ఆత్మల రక్షణ కోసం నువ్వేం చేయగలవో నువ్వు చేయగలవా? అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను? నా కుటుంబం మనష్షే గోత్రములో ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠునైనానని ఆయనతో చెప్పాను అంటున్నాడు. నేను ఎన్నికలేని వాడిని, ఇంకా ఎంతగా బలపరుస్తున్నా కూడా ఇంకా సాకులు చెప్తున్నాడు. ఇంకా నువ్వు సాకులు చెప్తున్నావా? దేవుని మందిరంలో పనిచేసేది ఒక పరిచర్యనే, సేవకులకు పరిచర్య చేసేది ఒక పరిచర్యనే, బయటికి వెళ్ళి నీ సాక్ష్యం చెప్పడం ఒక పరిచర్యనే, దేవుని సువార్తకులను అలాంటి వారిని బలపరిచి వెనక ఉండి నీ ధన సహాయం చేయటం ఒక పరిచర్యనే, నీలో ఉన్నటువంటి మరి ఏదైనా కానీ త్యాగము చేసి దేవుని కోసం అంకితం చేయటం ఒక పరిచర్యనే, గంటలు గంటలు దేవుని సన్నిధిలో దేశం కోసం రక్షణ వారి కోసం దేవుని సన్నిధిలో గోజాడటం పరిచర్యనే. ఇదంతా పరిచర్యే కాదా? దేవుడు అంటున్నాడు. దేవుడు గిద్యోనుతో ఇంకా వంకలు చెప్తున్నాడు, కనిష్ఠుడిని, చిన్నవాడిని, నా వల్ల కాదు, రేపు పోవటం నా వల్ల కాదు అంటున్నాడా? ఈ మాట నాకు చాలా ఇష్టమైంది. 16 వచ్చిన, అయిననేమి నువ్వు కనిష్ఠుడివైతే నాకే, నువ్వు బలహీనుడంటే నాకే, నేను ఎన్నికలేని వాడినేనంటే నాకే, నేను కదా నిన్ను పంపించేది, నేను కదా నీకు శక్తినిచ్చేది, నేను కదా నీకు మాటనిచ్చేది. మోషేతో కూడా ఆ విధంగానే అన్నాడు కదా. అయిననేమి, నిజంగా నువ్వేదైనా అలా సాకులు వంకలు చెప్తున్నావా? అయిననేమి అంటున్నాడు చూడు, అయిననేమి నేను నీకు తోడయ్యుందును కనుక ఒకే మనిషిని హతము చేసినట్టు మిద్యానీయులను నువ్వు హతము చేయుదువని సెలవిచ్చెను. ఎంత చక్కని మాట అండి. ఒకే ఒక్క మనుష్యుడు చూడండి, అక్కడ ఇంకొక అంత చక్కని మాట, ఒకే మనిషిని హతము చేసినట్లు, ఒక మనిషిని ఒక్కసారి చంపినట్టుగా శత్రువులందరినీ కూడా నువ్వు ఒక్కసారి చంపేస్తావు, హతము చేస్తావు, జయము పొందుతావు. ఎంత ధైర్యం కలిగినటువంటి మాటలు ఇస్తున్నాడు దేవుడు. ఈ దినము కూడా నీకు ధైర్యం ఇస్తున్నాడు. దేవుని కృప పొందినటువంటి నీవు ఏ పరిచర్య చేయగలవో, బలహీనుడను బలహీనురాలని కూర్చోవద్దు. దేవుడు నీలో ఉన్నటువంటి బలాన్ని చూస్తున్నాడు, నీలో ఉన్న శక్తిని చూస్తున్నాడు. ఇంకా ఇంకా నీ శరీరాన్ని కానీ నీ తలంపులు, నీ ఆలోచనలతో, నీకున్న స్తోమతతో నేను చేయలేనని అలానే కూర్చోవద్దు. నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలని అడుగుతున్నాడు. వస్తావా?
దేవుడు చేతిలోనికి వస్తావా? ప్రభువా నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో, నేను నీ చేతిలో ఉన్నటువంటి బిడ్డనని చెప్తావా? నిన్ను నువ్వు సరెండర్ చేసుకుంటావా? నిన్ను నువ్వు దేవునికి అర్పించుకుంటావా? అదే కావాలి. ఇప్పుడు నువ్వు అర్పించుకో, ఒక తీర్మానం చేసుకో. నువ్వేం చేయగలవో దేవుడు చెప్తాడు, నువ్వేమి చెయ్యాలో చెప్తాడు దేవుడు. ప్రార్థన చేస్తాను నీకోసం. యేసయ్యా తండ్రి స్తోత్రమయ్యా, మీరు వినిపించిన వాక్య లేఖనాలు బట్టి వందనాలు. అనేకులు నీ పరిచర్య చెయ్యాలని ఇష్టపడుతున్నారు, కానీ ఏమి చెయ్యాలో తెలియక ప్రభా అనేకులు వెనకంజ వేస్తున్నారు ప్రభా. తండ్రి వారు వారు ప్రభా నీకు సరెండర్ అయ్యి ప్రభా మీ చేతిలోనికి వచ్చినప్పుడు వారు ఏం చేయాలో మీరు మీ ఉద్దేశములను బయలుపరిచి అంత్య కాలములో ఒక్కొక్కరిని ఒక్కొక్క సాధనముగా మీరు ఉపయోగించుకోండి ప్రభా. అలలకు కొట్టుకుని పోయే, గాలికి కొట్టుకుని పోయే వారిగా విశ్వాస జీవితంలో అనేకులు ఉన్నారు ప్రభా. అలా లేకుండా సాతాను చేతుల నుంచి విడిపించిన తండ్రి అనేకులు నీకోసం సేవకులను లేపండి, ప్రవక్తలను లేపండి ప్రభా, అపోస్తులను లేపమని ప్రార్థిస్తున్నాను. ఈ బలహీనులైన వారిని ప్రభా మీరు లేపి నా మహిమార్థంగా వాడుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise.